ఎట్టకేలకైతే మేము గోవాలో కొన్న చేపలు ఇక్కడ వండుకోవడానికి అయితే ఫిక్స్ అయ్యాం. అదే ఈ ప్లేస్ చూడండి, ఇది కొంచెం పన్నీగా ఉండొచ్చు. చూసారా, లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది.
వాటర్ కూడా ఇక్కడే ఉంటుంది.
వాటర్ కూడా ఇక్కడ ఉన్నది. మనోడు చేపలు చేస్తున్నాడు, చూద్దాం రండి. చలో చూసారా, మా రాము గారు భాస్కర్ గారు మంచి చేపలు చేసే పనిలో ఉన్నారు. ఒక 30 మినిట్స్లో అయిపోయేలాగా అనుకుంటున్నాం. చేపలు మాత్రం కాల్చుకోవాలా, కస కస నవిలి తినాలా. ఓకేనా?
నిమ్మకాయ తేలేదురా, ఉన్నదిలే అందులో.
మీరు చేపలు చేసినట్టు పామినప్పుడు ఇసుక మాత్రం అందించేయకండి, ఎక్కువ కరకరలాడుతుంటుంది ఇసుక, మనం తినలేం. రాము గారు చూసారా ఎంత బాగా చేపలు చేస్తున్నాడు. ఈ చేపలన్నీ కూడా ఇక్కడే పట్టాం. మేము ఆరుగురు వచ్చాం, 12 చేపలు పట్టాడు. రాము కూడా 6 పట్టాడు. రాము కూడా 6, శివగూడ మాత్రం 3 పట్టాడు, ఒకటి పోయింది, 2 ఉన్నాయి.
నేను ఈదుకుంటూ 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 వెళ్ళి ఒక్క చేప పట్టాను.
ఏక్కి చాకపే. రావణ గారు మీరేం పెట్టారండి?
నేను ఒక పుల్లలు ఎడుతున్నానండి, అంతకుమించి ఏం చేయలేను.
మిగతా చేపలన్నీ భాస్కర్ గారు పట్టాడు. అబ్బా భాస్కరా, నీకైతే మాత్రం హ్యాట్సాప్ చెప్పాలరా. ఎలా చూసుకో సారి.
భాస్కర్ వెళ్ళాడు, చేపలు దొరికి.
అబ్బా. ఓకే,
నేను వండితే తినగలను.
ఈసారి చెప్పండి శివ గారు.
అన్నాడు కదా పెట్టమా?
ఇక్కడ బాగా
అదే పేరు.
అంటే ఏమో మరి
ఓకే బాబు
చెప్పు మావయ్య, పాపం కుర్రాలకి, మన యూట్యూబ్ కుర్రాలకి మా మామయ్య ఇప్పుడు మేము ఏం ఎంజాయ్ చేస్తాం మా మామగారు చెప్తారు. మీరు అందరూ ఒక్కసారి విని.
ఈరోజు గోవా నుంచి కరెక్ట్గా 90 కిలోమీటర్ల దూరంలో మహాదేవ్ టెంపుల్ ఉంది.
దొరికిందిరా మనకి.
ఓకే,
ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకునే టైంలో మధ్యాహ్నం భోజనం చేస్తే టైం దాటిపోతుంది, గుడి 5 గంటలకు క్లోజ్ చేస్తారని చెప్పి డైరెక్ట్గా మహాదేవ్ టెంపుల్కి వెళ్ళాం. ఎక్కడ కూడా తోవలో హోటల్స్ లేవు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే మేము చుట్టూ పోసుకోవడానికి బయటకు వస్తే రివర్ కనిపించింది. అక్కడ చేపల వేట మొదలు పెట్టాం. చేపలు 12 చేపలు వచ్చాయి. 7 చేపల కథ దాటిపోయి 12 చేపల కథకి వెళ్ళాం. ఆ చేపలు ఈరోజు మా అదుపు ఈరోజు మా రాము ఎంతో చాకచక్యంగా ఆ చేపలు చేస్తూ ఒక పేదరాశి పెద్దమ్మ వలె అవి రెడీ చేస్తున్నాడు. అలాగా మన రమణ మా
భాస్కర్ రావు,
భాస్కర్ ఇద్దరు కలిసి ఆ చేపల్ని ఆ మంట వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మంటలో మేము వేయించుకొని కాల్చి తినడానికి సిద్ధమై ఆకలి తీర్చుకోవడానికి ఉన్నాం. కాబట్టి ఇలాంటి వాతావరణం, ఇలాంటి టూర్ కూడా ఎవరికి దక్కదు. అలాగని మిమ్మల్ని చేపలు పెట్టుకోమని మేము అనలేదు. కాబట్టి ఆకలి తప్పకి ఇలా తీర్చుకున్నాం. జై మహాదేవ్.
Thank you. చూసారా మేము పట్టిన చేపలు ఇదే కాలంలో పట్టాం. ఆ కాలువ కూడా చూపిస్తాను మీకు. ఇదే రివర్. అడవిలో ఒక పెద్ద చెరువులాగా ఉంది. మొత్తం వాటర్ ఫాల్, వాటర్ పైనుంచి వాటర్ ఫాల్ ఒకటి ఉంది.
మా దగ్గరికి వచ్చి పడిపోయాయి.
అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇది. చూసారా ఎంత అందమైన అడవిలో ఎంత పెద్ద ఇదిగా ఉండడం చాలా గ్రేట్. మేము చేపలు కాల్చేయడానికి మళ్ళీ కూడా మీకు పూర్తిగా షూట్ చేసి అది కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం.
సాగర్
ఇందులో మాట ఎడిటింగ్ ఉండదు
అదేంటది
బా, ఇందులో ఎడిటింగ్ మాత్రం ఏముండదు, మొత్తం ఫుల్గా అప్లోడ్ చేస్తాను.
అల్లుడు మనం హోటల్ తెచ్చు కదా, చప్ప హోటల్ పెట్టేసుకోవచ్చు కదా మనం.
ఆడు అదే ప్లానింగ్ లో ఉన్నాడు.
నేను నా కళ గురించి మీకు చెప్పాను, మీకు ఆల్రెడీ.
చెప్పే కదా. ఓకే ఓకే ఓకే, అంటే నువ్వు మనుషులు పెడతాను కదా అల్లుడు, ఇలా చెప్పలేదు నాకు.
ఊ అంటావా మామా, ఊ అంటావా?
ఆ చేప ఇలా ఇలా చూపించరా ఫస్ట్.
అలాగే సరదా
దాని ఏం కాదంటావా అల్లుడా? ఓ అల్లుడా,
ఏయ్,
చెయ్యాలి చల్లగా చల్లగా అని చెప్తున్నాం, మరి మాకు తెలుసు.
నిజమేనా?
ఒరే
ఇప్పుడే అగ్గి ముట్టించాం చూసారా.
చూసా ఎలా ముట్టించాను? ప్లాస్టిక్ వద్దు వద్దన్నావు.
పేపర్తో సెట్ అయింది. ఒరే ప్లాస్టిక్తో ముట్టించకండి, ఒరే వాసన
పేపర్ కాదు,
ఈ మంట
వచ్చేస్తుంది.
ప్లాస్టిక్ కరెక్ట్ ప్యాకెట్.
మేము క్యాంప్ వేసుకోవడానికి అనుకున్నా, నైట్ క్యాంప్ కాదు. చలి వేసుకోవడానికి అనుకుంటున్నారా? అది కూడా కాదు, ఓన్లీ చేపలు కాల్చుకోవడానికి మాత్రమే.
చేప చేప చూపించారు టక్కనే ముందు అది చూపించి
దీనికి కర్ర బాబు ముందు చేపలు కాల్చడానికి పచ్చికర్ర.
ఒరే నేను న్యాచురల్గా చేస్తున్నాను, ఎవడు ఇది చేయలేదు నన్ను.
ఆయన పట్టించుకోలేదు ఎవరు, షూటింగ్ తీయాలి కదా.
ఒరే నీకు ఎక్కువ తీసాడు నీకేరా.
ఇది ఎలా మొత్తంగా నువ్వు కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి మరి ఎలా కలుసుకుంటా?
రాము గారు చేపలు అయితే బాగా కలుపుతున్నారు.
తమ్ముడు పొల బామర్ది పొలతారా?
ఉప్పు కారం మసాలా పెట్టి బాగా దట్టించినట్టు చేపలు.
క్లోజప్ తీ, ఆ చేపలు క్లోజప్ తీ. రే దగ్గరికి వెళ్ళి క్లోజప్ అది ఎలా పెడుతుందో చూపించు.
రే రే చల్ల అది అన్నది మంట దీని మీద బాబు జరుగు
ఇలా రామాయ నువ్వు ఎలా కాపాడుతుంది చూద్ది కదా, అది మొత్తం ఇందులో వచ్చేస్తుంది మాయా క్లారిటీగాను.
నేను చెప్తాను
నీకు 4K టీవీలో, 4K టీవీలో చూడొచ్చు ఇది క్వాలిటీ.
రాయట్టాడు ఆగు.
రాయి పెట్టే వాటికి కింద
రాయట్లేదు.
వాడిని నాశనం చేసేస్తున్నారు వాడు చేసేది.
ఆల్రెడీ ఒక చేప ఇంకెక్కువ కాల్చొద్దు, లైట్గా కాల్చడం చాలు, బాగా మాడిపోతుంది చాలు.
అదే మమ్మల్ని ఎరుపు అందరూ వీడియోలో పెడుతున్నట్టున్నాడు. ఓకే
ఒక చేప అయితే కాల్చారు, అది నన్ను టేస్ట్ చేయమన్నారు.
నేను చేయమన్నారు.
చాలా
రావణ కూడా అయితే బాగా కాల్చాడు ఆ చేప అయితే. ఆడే ముట్టించాడు మంట కూడాను.
ఆడు ఎప్పుడు బాగా కాలుస్తాడు వీడు.
మంటలు ఎక్కువగా ముట్టిస్తుంటాడు ఆడే,
వీడు బూతులు
ఎవరికైనా సరే మంట బాగా వస్తుంటుంది.
ముందు వీడికి వస్తుంది మంట.
టేస్ట్
చేద్దాం గుచ్చే పుల్లలేదు
షూట్ చేసుకో, షూట్ చేయి, షూట్ చేయి, షూట్ చేయి, చెప్పు ఎలా ఉంది చెప్పు.
పెట్టాం. ఒక ట్రిప్కి
రావణ గారు మీరు కూర్చుంటే పూర్తిగా పడతారు, లేదంటే సగమే పడుతుందా?
5 చేపలు పెట్టాం. ఒక ట్రిప్కి 5 చేపలు అద్భుతంగా మరుగుతుంది ఇప్పుడు.
అంటే 2 టిప్పుల్లో చేపలు 12 చేపలు కాల్చేస్తారు.
ఎస్, మిగతా అంతా చలి కాసుకోవడం ఇక్కడ, ఎందుకంటే కొంచెం చలి ఉంది.
కానీ రామరాజు తెస్తే అల్లుడు దీనికి
మా కెమెరా
ఓ
అది లింక్ న్యూస్ తెలుసా?
కెమెరా ఇది అవుతుంది టెంపరేచర్.
రామరాజా
అదే లుంగీస్
మీ
చేపలు మార్చారు.
వారణాసి దగ్గరికి వచ్చాను ఫోటోలు తీసుకోవడానికి.
అది అది కాదు, అది ఇది
చూసారా మేము ఎంత బాగా చేపలు కాల్చుకుంటున్నామా? నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ మాట నొక్కండి. అడవిలో చేపల వేటలో
కొంచెం వాటర్ దీనిపైన వేసే వాటర్
మేము కాల్చుకున్నటువంటి చేపల క్యాంపెయినింగ్ ఇది.
కానగడతలో మాట్లాడితే అవి సముద్రంలోనే పెరుగుతాయి, ఇక్కడ కాదు.
ఓకే, చూసారా మన వాళ్ళందరూ బాగా కాల్స్తున్న చేపలు.
కాలిపోయింది
రాము
కొంచెం బాగా లైటింగ్ మాత్రం బాగా ఫెయిల్యూర్ అయింది, కాకపోతే మంటలో మాత్రం లైటింగ్ బాగా వస్తుంది.
ఇదిగో ఇది కానాలి ఇంకా.
మీకోసం మీ కేవి బాబు
తోక
బయటికి
తోక తోక తోక.
చెప్పాను కదా, ఇది ముందే చెప్పాను నేను, మీదంతా కూడా కొంచెం కామెడీగా ఉంటుందని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్యాంట్ పాడైపోద్దండి.
మీరు ఏ రకంగానే సరే లైట్గా కామెంట్ చేయండి.
ఒకసారి 5 నిమిషాలు 5 నిమిషాలు తీసి మంట తగ్గించేస్తాను
ఆ కామెంట్ ఎలాంటిదైనా సరే మేము సేకరిస్తాం. మీకోసం మీ KV Babu, Buddhavaram motovlogger. Thank you.
ఇదనే
మంటలో కాలుతున్నటువంటి చేపలు
ఒరే చేపలు మార్చండి రా.
ఇంకా కాలేదు, ఇంకా కాలేదు.
ఏ రివర్స్ చేయరా సవా?
ఏది
కాలదా? కాలిన చేపలు ఆల్రెడీ కొన్ని
మెంత
ఇంకే ఇదిగో ఇదిగో లేదు
చేపలు మన వాళ్ళు కాల్చారు చూసారా?
అది కాలింది చూడు, లేదా
కాలిపోయింది. భలే పెడుతున్నారు.
అది చూడు.
ఒరే కాలకపోయినా పర్లేదు, పచ్చిదైనా పర్లేదు, ఆల్రెడీ కాల్చుకున్నాం కదా సరిపోతుంది.
చిన్నది పోనీ.
ఓకే చూసారా, స్పైసీ రాము కూడా చేపల వంట సూపర్. ఇది నాకు ఇది ఒక వంటలో ప్రోగ్రాంలో మాత్రం ఇది మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలి రాము గారిది.
ప్రోగ్రాం.
రాము గారి వంటలో ఇప్పుడు బావగారు టేస్ట్ చేస్తున్నారు. కొత్తిమీర కూడా జల్లారు రాము గారు.
సరే ఇదిగో ఇదిగో ఇదిగో
ఇదిగో ఈ కాలిందేమో చూడు.
వావ్, నైస్, సూపర్గా ఉంది ఈరోజు వంట, చాలా అద్భుతంగా.
ఏదిరా బాబు
ఇలా తప్పు ఇంత అంత అద్భుతంగా వండుతారా ఒక అడవులు అనేది చాలా బాగుంది వంట, సూపర్.
అందులో రెండు పోయి.
ఇంకా వేగుతున్నాయి అక్కడ చేపలు, మిగతా మిత్రులందరూ కూడా తింటారు.
అరే ఇది
వచ్చిందంటే బయటకు, బయటకు వచ్చింది అది.
సప్పగా ఉన్నటువంటిది నేనే తిన్నాను. ఎలాగుంది మీ చేపల కూర?
అంటే ఇప్పుడు ఈరోజు చేపల కూర వండడం అనేది చాలా అనుకోని పరిస్థితుల్లో, అనుకోని వ్యక్తుల ద్వారా, అనుకోని సంఘటనలో చేయవలసిన పరిస్థితి ఎదురైంది మాకు.
ఏపుడు ఓకే,
సో మేము ఎక్కడి నుంచి ఎక్కడ బయలుదేరామో మాకు పూర్తిగా మాకు తెలీదు. ఒక శివుడు దేవస్థానం కలగని చెప్పేసి మేము బయలుదేరిన తర్వాత మాకు టైం బాగా ఎక్కువ అయిపోయి మా
ఇక్కడ ఈ కాల వెంటనే దిగేసి చేపలు పడేశారు మీరు?
అంటే అట్లా కాదు సార్, మేము దాహం కోసం మేము ఇక్కడ ఆగితే మాకు ఇక్కడ ఒక నది కనిపించింది. నది కనపడితే మాకు మేమంతా మా టీం అంతా మేమంతా ఆకలితో ఉండడం వల్ల మాకు ఎలాగైనా ఒక చేపన దొరకకపోతుందా అలాగని చెప్పేసి మేము ఈ నదిలో దిగడం జరిగింది.
ఓకే,
దిగితే మాకు మా మిత్రుల సహాయంతో మాకు 12-14 చేపల వరకు దొరికినాయి. దొరికితే ఇక్కడ దగ్గరలో ఒక కొండ జాతి వాళ్ళ గ్రామం ఉంది. ఆ గ్రామానికి వెళ్ళి మేము అక్కడి నుంచి కొంచెం కొంచెం ఉప్పు కారం తెచ్చుకొని ఏదో అట్లా మాకు తెలిసినంత రీతిలో మేము ఇక్కడ చిన్న పొయ్యి ఏర్పాటు చేసుకొని మేము వీటిని కాల్చడం జరిగింది. కాల్చిన తర్వాత మన మిత్రులందరూ కూడా కొంచెం కొంచెంగా తింటున్నాం. ఇప్పుడు మేము
ఎలా ఉంది టేస్ట్?
ఈ టేస్ట్ చాలా అద్భుతంగా, మేము 5 స్టార్ హోటల్కి వెళ్ళి తిని వచ్చినా సరే ఇలాంటి అనుభూతిని మేము ఎప్పుడు కలగలేదు మాకు.
ఎలాగుందంటారు? అంటే వండింది మీరే కదా, మీరు అలా కాదు, అలా కాదు రామ్ గారు, మీరు వండింది మీరే కాబట్టి మీరు చెప్పకూడదు టేస్ట్. మిగతా మిత్రులు ఏమైనా చెప్పగలరా?
టేస్ట్ నేనే వండాను కాబట్టి నాకు ఎప్పుడు అద్భుతంగానే ఉందా అనిపిస్తుంది. కాకపోతే మన మిత్రులందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళ అభిప్రాయాన్ని మీరు ఒక్కసారి మీరు అడిగి తెలుసుకుంటే నా మనసు సంతోషకరంగా ఉంటుంది.
ఆల్రెడీ బావగారు చెప్పారు, రమణ గారు చెప్పాలి.
ఓకే,
మేము చెప్పలేం.
అద్భుతంగా ఉంది.
ఎంత అద్భుతంగా ఉంది అంటే ఏంటి ఏ మామయ్య నేను తప్పు మాట్లాడానా?
అద్భుతం అంటే ఎంత అద్భుతం, ఎలాగా ఏంటి? నువ్వు చేపలు పడడంలో ఏమైనా ఇబ్బందులు పడ్డావా?
లేదు, ఇబ్బంది పడలేదు. ఎందుకంటే నేను పట్టలేదు, తినడానికే వచ్చాను ఇక్కడికి.
ఆహా,
ఇది కష్టపడి అన్నీ చేసింది కూడా భాస్కర్ని కూడా ఆయన అభిప్రాయం తెలుసుకోవాలి. కానీ
భాస్కర్ దగ్గరికి ఇప్పుడు వెళ్దాం. చెప్పండి, చేపలు పడడంలో మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదురయ్యారా? ఎలాగుందా ఏంటి టేస్ట్?
ఇబ్బంది లేవు.
ఎలాగుందో చేప?
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. చేపలు కూడా
ఏది తిన్నావా నువ్వు అసలు?
తిన్నామండి,
ఎలాగుంది చేప?
సూపర్గా ఉందండి.
అంటే మీ బావ వండడానికి బాగుందని అంటున్నావు, అదే నీ మనస్ఫూర్తిగా చెప్పచ్చు. నీ మనసులోని భావాలకు మాత్రం కంపల్సరీ చెప్పచ్చు, ప్రాబ్లం.
పట్టింది మేమే కదా.
ఓకే, అలాగంటారా? Okay, thank you. Very powerful man.
Dorababu గారు.
అయిపోయింది, అది అయిపోయింది కదా.
మా తమ్ముడి దగ్గరికి వెళ్తున్నాను, వాడు ఏం చెప్తాడో చూద్దాం.
శివతల్లి కూడా ఏం చెప్తారు?
అలా చెప్పకూడదు.
చెప్పండి.
తమ్ముడు ఎలాగుంది చేప?
హాయ్ యూట్యూబ్ వ్యూవర్స్, మేము ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్న కొండ జాతి ప్రజలు మేము చాలా మెచ్చుకోవాలి. అక్కడ దగ్గరికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని చాలా బాగా ఆదరించి ఉప్పు కారం తదితర వస్తువులు వండుకోవడానికి గల సామగ్రిని చాలా బాగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇంత అడవిలో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇలాంటి ఉప్పు కారం దొరకడం చాలా కష్టం.
ఓకే
వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారు అనుకోవచ్చు. I think they are well hearted. So మాకు ఇంత సహాయం చేసిన వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. దాంతో మా రాము బాబాయ్ గారు చాలా బాగా వంట వండారు. మేము ఇప్పుడే దాన్ని టేస్ట్ చేసాం, చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఇటువంటి కొండ ప్రాంతంలో సొంతంగా ఒక నది ఒడ్డున మనకి మనమే వండుకోవడం అనేది it's a own happy. ఎవరికి వాళ్ళు సొంతగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఇది. ఇది ఒక మాటల్లో వర్ణిస్తే ఎదుటి మనిషికి అర్థమయ్యే ఫీలింగ్ కాదు. తనకు తాను వచ్చి ఇది కూడా ఒక లైఫ్ ఆఫ్ ఎంజాయ్మెంట్.
ఓకే
సో తన లైఫ్లో ఏదో ఒకసారి ఇలా జంగిల్ ఫారెస్ట్లో నది ఒడ్డున వండుకొని తినడం అనేది కూడా ఒక అద్భుతమైన విషయం. ఒకవేళ అవకాశం ఉంటే మీరు కూడా ఇలాంటి గోవా ప్లేస్లకు వచ్చి మీ ఎంజాయ్ అయిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి సరదాగా ఇలా గడపడానికి ఏమైనా అవకాశం ఉంటే మీరు చేయండి. మేమైతే ఇలా వచ్చినందుకు, మహాశివుడిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ శివుడి ఆశీస్సు వల్ల మాకు ఇటువంటి ఎంజాయ్మెంట్ కూడా దొరికినందుకు we feel very happy and all the best. Keep rocking.
Thank you.